నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఏంటో అనుకుంటున్నారా? మారేటువంటి గ్రహాలండి ఇవి. ఏ గ్రహమో తెలుసా అండి? కుజగ్రహం. ఈ కుజగ్రహము రాహుతో కలయికతో, అలానే కుంభరాశిలో రాహుతో కలయికతో రాబోతుంది. ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా కుంభరాశిలో సంచరిస్తూ ఉంటుంది. అందులోనూ రాహుతో పాటు ఉంటుంది. మొదటిగా రెండు రోజులు, మొదటిగా అధ్యయనంలో, అదే మొదటి భాగంలో, మొదటి వారంలో కూడా షష్టగ్రహి కూటమిలాగా ఏర్పడుతుంది కుంభరాశిలో. ఆ తర్వాత రాహుతో ఈ యొక్క ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా రాహువు కుజుడు కలయికతో ఉంటారు కాబట్టి ఆపోజిట్ సైన్ కేతువు కూడా వీరికి సహకరించేసి ఆ ఒక శుభదృష్టి అశుభ దృష్టి యొక్క ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతుంది, వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతాయి. అలానే మరొక విషయం కూడా ఏంటి అంటే కనుక నూతన సంవత్సరం కూడా ఆరంభం అవబోతుంది. మన యుగాది నుంచి నూతన సంవత్సరం ఆరంభం కూడా ఈ కుంభరాశిలో రాహుతో పాటు కూడినటువంటి కుజుడు ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మేర ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి చూసినట్లయితే, ఎవరెవరి జీవితంలో పెళ్ళిళ్ళు చేసుకుంటారా, ఎవరెవరి జీవితంలో అన్యోన్యంగా ఉన్నటువంటి దాంపత్యం ఉంటుందా, ఎవరెవరి జీవితంలో వీరి యొక్క రాహువు కేతువు అందులోనూ కలయికతో ఉన్నటువంటి కుజుడు వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ రాశి వారి మీద ఎలా ఉంటాయి, ఆ తర్వాత బిజినెస్ చేసుకునేవారు విదేశాలకు వెళ్ళే వారికి ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఏది ఎప్పటివరకు తెలుసా అండి? ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా వీరి యొక్క గోచార స్థితిగతుల ప్రకారంగా ఈ యొక్క గ్రహరీత్యా దోషాలు ఏమున్నాయా, వీరి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో చూసినట్టయితే కనుక ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాశుల్లో ఒకటి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా కుంభరాశిలో సంచరించేటువంటి రాహు కుజుడు వీరిద్దరి వలన ఎలా ఉండబోతుందో ఒకసారి గమనించినట్టయితే కనుక వృశ్చిక రాశి వారికి పెళ్ళయ్యి భార్యాభర్తలు దూరమై ఉన్నారా, ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. కలిసి వచ్చేటువంటి ఇదైతే వస్తుంది. భార్య వస్తుంది, బిడ్డలు వస్తారు, భర్త వస్తారు. ప్రయత్నం చేయండి. ఓ పది మందిని వేసుకుని వెళ్ళి కొట్టడానికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా రారు. మీరు ఇండిపెండెంట్గా ప్రయత్నం చేయండి. ఫోన్ మాట్లాడుతానో ఎట్లున్నారు అంటేనే కాకుండా అడ్రస్లు తెలుసు కాబట్టి మీరు వెళ్ళండి, కూర్చోండి, మాట్లాడండి, పని అయిపోతుంది. వాళ్ళు కావాలి అనుకుంటే మీరు వెళ్ళండి. రెండోది, ఎక్కడైనా మీరు పూర్వీకుల ఆస్తులుండి పూర్తిగా మీ దగ్గర రాకుండా ఉండి ఆ పూర్వీకుల ఆస్తుల వల్ల మీరు ఇబ్బంది చెందుతున్నారా, బాధపడుతూ ఉన్నారా? ఆ పూర్వీకుల ఆస్తులు మీ దగ్గరికి ఇంకా రాలేదా? వీలునామాలు దొరుకుతున్నాయా? ప్రయత్నం చేయండి. ఏప్రిల్ రెండో తారీఖు లోపున ఆ పూర్వీకుల ఆస్తులు కానీ, కోర్టులో ఉన్నటువంటి వ్యవహారాలు కానీ, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడబాటు వెడబాటు భారం కానీ, కోర్టు వరకు వెళ్ళినటువంటి విషయాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు సానుకూల పడేటువంటి యోచన కనిపిస్తుంది. ఆరు కనపట్టి మీరు ప్రయత్నం చేయవచ్చు. ఇక ఆరోగ్య సమస్యలు అయితే కనుక మీకు స్టమక్ రిలేటెడ్ సమస్యలు అయితే కనపడతా ఉన్నాయి. అది కూడా ఎందుకు అంటే కనుక బుధ భగవానుడు మీకు నీచంలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క స్టమక్ రిలేటెడ్ సమస్యలు అయితే మీకు ఆరోగ్య సమస్యలు కనిపిస్తా ఉన్నాయి కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. ప్రతిరోజు కూడా వామ్ వాటర్ కానీ జీలకర్ర వాటర్ కానీ ఖచ్చితంగా తీసుకున్నట్టయితే కనుక మీరు ఈ యొక్క ప్రికాషన్స్ బాగుంటాయి. అప్పుడు మీకు ఈ యొక్క ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి కాబట్టి ఆ మీద ప్రయత్నం చేసుకోవచ్చు. ఇక చిన్నపాటి పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. వీటితో పాటు మీకు మరొకటి ఏంటంటే కనుక మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి పరిష్కార మార్గం చూపించే దిశగా ఏదైనా వస్తువు కావాలి అనుకుంటే మంత్రోచ్చారణ చేసినటువంటి వస్తువులు మీ యొక్క ఏదైతే అందుబాటులో ఉన్నాయి, సమీప సమీపంగా మీకు అందుబాటులో ఉండి సరసమైనటువంటి ధరల్లోనే మీకు లభ్యపడుతున్నాయి కాబట్టి ఎవరికైనా కావాలి సంప్రదిస్తే కూడా మీకు అందజేసేటువంటి సదవకాశాలు మా దగ్గర లభ్యపడుతున్నాయి కాబట్టి ఎవరికైనా కావాలంటే సద్వినియోగం చేసుకోవచ్చు. అలానే ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ యొక్క రాసుల వారికి ఈ చిన్న పరిహారం అయితే కనుక ఖచ్చితంగా మీకోసం ఏమిటంటే కనుక మీకు కుజ దోషం, రాహుకేతు దోషం ఏమైనా ఉందా? అయితే మీకు మీ పొలాల్లో కావచ్చు, ఒడ్ల మీద కావచ్చు, గట్ల మీద కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, నర్సరీలో నుంచి తెచ్చుకొచ్చే మొక్కలు కావచ్చు, మీరు అపార్ట్మెంట్లో ఉంటే ఆ మొక్క ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది. ఏమిటనుకుంటున్నారా? అరటి మొక్క. ఈ అరటి మొక్క కానీ అంటు కానీ ఏమైనా ఉంటే తీసుకొచ్చుకొని దానికి ఒక పసుపు తాడు, అది ఎట్లాగా కావాలి అంటే కనుక ఆడవారైనా మగవారైనా సరే ఒక తెల్లని దారం, మిషన్ దారం ఉంటుంది కదా, అది తీసుకొచ్చుకోండి. అది మీరు ఎంతైతే హైట్ ఉంటారో బొటనవేలు, ఖాళీ బొటనవేలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలాగ కొలుచుకోండి. పోగులు పోయండి. ఆ పోగులు తొమ్మిది ఉండాలి. తొమ్మిది పోగులు పోసి దానికి పసుపు, గంధం, కుంకుమ రాయండి. రాసిన తర్వాత ఆ దారానికి ఏడు ముళ్ళు వేయండి. ఏడు ముళ్ళు వేసిన తర్వాత దానికి ఒక పసుపు కొమ్ము కట్టండి. దానికి ఒక తమలపాకు కట్టండి. దానికి ఒక మామిడాకు కట్టండి. ఇలాగా కట్టినటువంటి ఆకులతో ఉన్నటువంటిది ఇది తీసుకొని వెళ్ళి ఆ ఒక గురువారం రోజు కానీ మంగళవారం రోజు కానీ చేయాలి. ఇది ఇది ఎప్పుడు ఏప్రిల్ రెండో తారీఖు లోపు చేయండి. ఇది తీసుకుని వెళ్ళి ఆ అరటి కొమ్మకి, అరటి మొక్కకి కట్టేసేయండి. మూడు ముళ్ళు వేసేసేయండి. వేసేటప్పుడు మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా మీకు ఇంతటితో పటాపంచలైపోవాలి, ఉపశమనం లభించాలి అని మొక్కుకోండి. తర్వాత ఒక ముగ్గురికి అదే రోజున టిఫిన్సో భోజనమో పెట్టండి. ఇది అయిన తర్వాత చెట్టు తీసుకెళ్ళి నెరసటి మరుసటి రోజు ఒక లేదు నిద్ర చేసిన తర్వాత ఆ మొక్కను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఆలయంలో కానీ స్థాపించండి. మీ పొలాలు ఉంటే పొలాల్లో స్థాపించండి. ఈ రెండు లేదనుకుంటే ఇంట్లో ఉంచకండి. తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారేడు నీటిలో వేసేయండి. ఆ కుండితో సహా పారేడు నీటిలో వేయండి. ఇలా చేయడం ద్వారా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, కళత్ర దోషం, దాంట్లో కూడా రాహుకేతు దోషం, భార్యాభర్తలు దూరమైన, పెళ్ళైన తర్వాత దూరమైన, పెళ్ళి కావట్లేదు అనుకున్నా, ఎంగేజ్మెంట్లో సంబంధాలు ఆగిపోయినా, దగ్గర దాకా వచ్చే సంబంధాలు పోయినా కూడా ఈ యొక్క పరిహారం చేసుకుంటే అదృష్టం అనేది మీ వరకు వస్తుంది. అలానే అదే అరటి మట్ట తీసుకొని అదే రోజున మట్టలో దీపారాధన చేసి రెండు వత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి నీటిలో వదలండి. మన కార్తీక మాసంలో వదులుతాం కదా, అలాగా నీటిలో వదలండి. ఎక్కడైనా చెరువు కుంట లేకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి గాబులు ఇట్లా బకెట్లో నీళ్ళు పట్టి దాంట్లో వదలండి. కొండే కదా దాన్ని అలా వదిలేసేసేయండి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఇలా పటాపంచలు అయిపోతాయి. ఈ ప్రయత్నాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు, అంటే కుజుడు రాహుతో కలయిక కుంభరాశిలో కాబట్టి దీని వలన ఈ యొక్క మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక మీకు ఒకటి కలిసి వస్తుందండి. అది ఏమిటంటే కనుక మీకు ఆర్థిక రకమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక నెరవేరుతాయి. తొందరపాటు నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకోవద్దు. అలానే ఈ తొందరపాటు నిర్ణయాల వలన మీకు ఎవరైనా తెలిసిన వారు, బంధుమిత్రులు కానీ, దూరపు బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ, వీరి వలన మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడేటువంటి యోచన ఉంది. అలానే విదేశీయానం ఎవరైనా చేయాలనుకుంటే చేయండి, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఆలోచన లేకుండా చేయడం ద్వారా ఆరోగ్య సమస్యలు వచ్చేదానికి ఉంటుంది. ఆవే మీరు ఆలోచన చేస్తే స్ట్రెస్ వల్ల ఆరోగ్య సమస్యలు చాలా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలానే విదేశీయానం ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే కనుక మేషరాశి వారు విదేశీ ప్రయత్నం చేస్తే కనుక మీకు అన్ని రకాలు కలిసి వచ్చేటువంటి యోచన కనిపిస్తుంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా కొత్తగా చదువుకోవాలి, పిల్లలు పిల్లల్ని స్కూళ్ళల్లో కాలేజీలో జాయిన్ చేయాలి, అన్ని రకాలు కూడా బాగుండాలి అనుకుంటే కనుక మీరు ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యేలాగా కనిపిస్తుంది. అలానే ఉద్యోగ మార్పిడి అయితే కనుక కనిపిస్తుంది, ఆ ఉద్యోగం స్థల మార్పిడి కనిపిస్తుంది. అలానే ప్రమోషన్స్ కూడా బాగానే కనిపిస్తా ఉన్నాయి. ఏప్రిల్ రెండో తారీఖులో ప్రయత్నం చేస్తే కనుక మేషరాశి వారికి ప్రమోషన్స్ కూడా బాగా కనిపిస్తా ఉన్నాయి కాబట్టి జాబులో ప్రమోషన్స్ ఏమైనా కావాలి అంటే కూడా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పై స్థాయికి వెళ్ళేటువంటి ఆలోచన, యోగ్యత కూడా కనిపిస్తూ ఉంది. ఇకపోతే చివరిలో చెప్పేటువంటి చిన్న పరిహారం కూడా చేసుకోండి. ఇక అన్ని రకాలుగా పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే కూడా ఆ పెళ్లి సంబంధాలు కుదిరించుకొని పెళ్లి కూడా చేసుకునేటువంటి యోచన కనిపిస్తా ఉంది. అలానే ఇంట్లో మీ నాన్నగారి తరపున ఎవరైనా బంధుమిత్రులు కనిపిస్తున్నారు కాబట్టి ఆ ఆ మేర ప్రయత్నం చేయండి. లవ్ మ్యారేజ్ అయితే సక్సెస్ అవ్వు మేషరాశి వారికి. ఇంకా కూడా మీ మీద జాతక ప్రకారంగా కాకుండా గ్రహాల రీత్యా గ్రహాలు మారుతున్నా కూడా మీకు ఏది కూడా పనికి ముందుకు వెళ్ళట్లేదు, ఏది చేసినా వెనకే వస్తుందంటే కనుక ఖచ్చితంగా మీ చుట్టూతూ ఉండేవారు ఎవరైతే ఉన్నారో వారి నుంచే మీకు సమస్య కనిపిస్తా ఉంది. కాబట్టి మీకు హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, బాగలముఖి, భానుమతి, యక్షిని, స్పిరిట్ లాంటివి, మందు పెట్టడం, మందుటి లాంటివి ఏవేదో ఉన్నాయో అవన్నీ కూడా అవ్వడం ద్వారా మాత్రమే మీకు అనుకున్న పనులు ముందుకు వెళ్ళవు. ఇవి గ్రహరీత్యా సంబంధం లేదు, జాతకరీత్యా సంబంధం లేదు, గోచారరీత్యా సంబంధం లేదు. కాబట్టి మీకు అలాంటి సమస్య ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీ సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదించండి. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకుని అదృష్టవంతులు అయితే అవ్వచ్చు.